వారణాసి ఈవెంట్ నిన్న రామోజీ ఫిలిం సిటీలో చాలా ఘనంగా జరిగింది. సో ఫిజికల్ పాస్లు ఉన్న వాళ్ళందరూ అటెండ్ అయ్యారు, లేని వాళ్ళందరూ జియో హాట్స్టార్లో చూసుకున్నారు. ఎందుకంటే జియో హాట్స్టార్కి ఈ లైవ్ స్ట్రీమింగ్ రైట్స్ని మొత్తాన్ని కూడా ఇచ్చేసారు. అయితే మరి జియో హాట్స్టార్లో ఎటువంటి రికార్డ్స్ వ్యూవర్షిప్ ద్వారా ఈ వారణాసి ఈవెంట్ క్రియేట్ చేసింది ఒకసారి చూద్దాం. సో అండ్ టాప్ 5లో ఎలా ఉన్నాయి ఆ వ్యూవర్షిప్లు, ఇప్పటి వరకు జియో హాట్స్టార్లో ఏ ఈవెంట్కి హైయెస్ట్ వ్యూస్ వచ్చాయి, మరి ఇప్పుడు వారణాసి ఈవెంట్ ఏ ప్లేస్లో ఉందనేది కూడా మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. సో వారణాసి అని టైటిల్ నిన్న అనౌన్స్ చేసేసారు, మహేష్ బాబు గారికి సంబంధించిన లుక్ రివీల్ చేశారు. అండ్ ఆ సినిమాలో ఎటువంటి టైం లైన్లో నడుస్తుంది, ఎటువంటి ప్రపంచాలు ఉండబోతున్నాయి, ఈ గ్లోబ్ రోట్ అని చెప్పారు కదా, సో గ్లోబ్లో ఎటువంటి ప్లేసెస్ ఉండబోతున్నాయి అని చెప్పేసి దాన్ని షార్ట్ బ్రీఫ్గా కాస్త ఎక్స్ప్లెయిన్ చేస్తూ దానికి సంబంధించిన గ్లిమ్స్ రిలీజ్ చేస్తారు. సో ఈ మొత్తం గ్లిమ్స్ కూడా విజువల్ వండర్గా ఉంది. అండ్ ప్రతి గ్లిమ్స్లో మహేష్ బాబు గారు కనిపించే విధంగా ఎక్కడో ఒక చోట ఉంచడం జరిగింది. సో ఆ విధంగా ఒక చాలా మిస్టీరియస్గా అద్భుతంగా తీసుకెళ్ళిపోయారు. అండ్ మ్యూజిక్ కూడా ఆద్యంతం ఆకట్టుకుంది, కీరవాణి గారి మ్యూజిక్. అండ్ ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే త్రేతాయుగం నాటి ఆ విజువల్స్ అవి చూపించేటప్పుడు వచ్చిన మ్యూజిక్ అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయిందని చెప్పుకోవాలి. అలా ఈ వీడియో ఇప్పుడు ఈ గ్లిమ్స్ అనేది విపరీతంగా వైరల్ అవుతుంది. మహేష్ బాబు గారి లుక్స్ కూడా అలా అంటే రుద్ర అనే పాత్ర పోషించబోతున్నారు. సో శివుడే నంది మీద వస్తున్నట్టుగా అంత అద్భుతంగా చూపించడం జరిగింది ఆ చివరిలో కూడా. సో మహేష్ బాబు గారి లుక్స్ కూడా, ఆయన ఎక్స్ప్రెషన్స్ కూడా అద్భుతంగా ఉండడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఈవెంట్కి సంబంధించి అంటే ఒక గ్లిమ్స్ రిలీజ్ చేయడానికే ఇంత పెద్ద ఈవెంట్ ఏర్పాటు చేశారంటే నేను అర్థం చేసుకోవచ్చు సినిమాని మున్ముందు ఏ రేంజ్లో తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పేసి. ఈవెన్ మహేష్ బాబు గారు స్టేజ్ మీద చెప్పారు, ఇది కేవలం గ్లిమ్స్ మాత్రమే, ఇక మున్ముందు మరిన్ని అప్డేట్లు ఉండబోతున్నాయి, మరింత అంటే కేవలం గ్లిమ్స్ మాత్రమే ఇది, ఇంకా మున్ముందు ఇంకే రేంజ్ లో ఉంటాయి ఊహించుకోండి అని చెప్పేసి మన ఊహకే వదిలేశారు ఆయన కూడా. సో అలా అంటే మున్ముందు చాలా ప్లాన్ అయితే బిగ్గర్ గానే ప్లాన్ చేశారు. ఒక గ్లిమ్స్ అనౌన్స్మెంట్ చేయడానికే ఈ స్థాయిలో ఇంత పెద్ద ఈవెంట్ ని ఏర్పాటు చేశారు రామోజీ ఫిలిం సిటీలో. సో ఇక మున్ముందు ట్రైలర్లో రిలీజ్ చేయడానికి ఎంత పెద్ద ఈవెంట్ ఏర్పాటు చేస్తారో తెలిసిందే. మళ్ళీ 120 కంట్రీస్లో సినిమా రిలీజ్ చేస్తున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి, చాలా లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మరి ఆ స్థాయిలో మొత్తం ప్రపంచవ్యాప్తంగా అయితే ప్రమోషనల్ ఈవెంట్స్ అయితే పెద్ద ఎత్తున జరగబోతున్నాయి. సో మామూలుగా రాజమౌళి గారి సినిమాలంటే ప్రమోషన్ తప్పదు, ఆయన చాలా మార్కెటింగ్ పర్సన్.
తన సినిమాని విపరీతంగా జనాల్లోకి పంప్ చేస్తూ ఉంటారు. అది వరల్డ్ వైడ్ గా కూడా చేస్తూ ఉంటారు. ట్రిపుల్ ఆర్తో వరల్డ్ వైడ్ గా కూడా గుర్తింపు వచ్చేసింది. జేమ్స్ కెమెరాన్ గారు ఆ సినిమా గురించి మాట్లాడడం జరిగింది. ఆస్కార్ ఒకటి తీసుకొచ్చింది. అండ్ ఇంకెప్పుడన్నా సినిమా తీస్తే నాకు ఒకసారి చెప్పండి అని చెప్పేసి జేమ్స్ కెమెరాన్ గారు కామెంట్ చేయడం జరిగింది. సో ఈవెంట్ కూడా ఆయన వస్తారని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ ఈవెంట్కి అయితే రాలేదు. కాకపోతే ఈ సినిమాకి సంబంధించిన ఏదో ఒక ఈవెంట్ లో ఆయన మాత్రం పార్టిసిపేట్ చేయబోతున్నట్టుగా అయితే ఇప్పుడు సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. ఇక ఈవెంట్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే చాలా అద్భుతంగా జరిగింది. రామోజీ ఫిలిం సిటీలో చాలా భారీగా ఏర్పాట్లు చేశారు, మనం చూసాము. అండ్ అక్కడ 55K అంటే 55,000 పబ్లిక్ వచ్చే విధంగా ఏర్పాట్లు చేశారు. అంత సీటింగ్ కెపాసిటీ ఉన్నట్టుగా తెలిసింది. సో ఆ స్థాయిలో అభిమానులందరూ కూడా ఆ ఈవెంట్ కు పరుగులు పెట్టారు. సో ఈవెంట్స్ రావడానికి అని చెప్పేసి ఫిజికల్ పాస్ ఇచ్చారు. దాన్ని పాస్పోర్ట్ లాగా క్రియేట్ చేశారు. ఆ పాస్పోర్ట్ లో వాళ్ళ ఫోటోలు, గైడెన్స్, దానికి సంబంధించిన మ్యాప్ ని మొత్తాన్ని కూడా డిజైన్ చేశారు. సో అవి కూడా రెడ్ పాస్లని, ఎల్లో పాస్లని ఇలా రకరకాల టైప్స్ కూడా పెట్టారు. సో ఇది చాలా కొత్తగా అనిపించింది. ఇది కూడా ఒక మార్కెటింగ్ ప్రమోషన్స్ లో భాగంగానే కూడా చెప్తున్నారు. సో అలా అంటే చాలా కొత్తగా పాస్పోర్ట్ సైజ్ లో దీన్ని క్రియేట్ చేసి దాన్ని కూడా ఒక ప్రమోషన్ చేయడం అనేది మనం చూసాం. ఇక అలా అభిమానులు అయితే సో చాలా మంది ఈవెంట్కి వచ్చేసారు. అయితే ఈ ఫిజికల్ పాస్లు లేని వాళ్ళు, దొరకని వాళ్ళు, లేకుంటే ఆ ఈవెంట్కి ఎవరైతే రాలేదో వాళ్ళందరికీ కూడా మామూలుగా యూట్యూబ్లో చూసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే రాజమౌళి గారి స్ట్రాటజీ ఇక్కడ కూడా చూడొచ్చు. మామూలుగా అయితే ఇటువంటి ఈవెంట్స్ అన్ని కూడా యూట్యూబ్లో స్ట్రీమ్ అవుతూ ఉంటాయి. సో మనం చూస్తూ ఉంటాం. కానీ ఈవెంట్ని మాత్రం జియో హాట్స్టార్ వాళ్ళకి ఇచ్చేసారు. ఓటీటీ రైట్స్ని మొత్తం కూడా జియో హాట్స్టార్ కొనుగోలు చేసి లైవ్ స్ట్రీమింగ్ చేసింది. మామూలుగా ఈ ఈవెంట్కు ఆయన ఖర్చే దాదాపు 30 కోట్లు అని చెప్తున్నారు. 30 కోట్ల వరకు ఈ ఈవెంట్కు ఖర్చు చేశారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇప్పుడు దీన్ని మించిన అంటే మార్కెట్ రిపీట్ బిజినెస్ కావాలి అని చెప్పేసి జియో హాట్స్టార్కి ఏకంగా 50 కోట్లకు మొత్తం ఓటీటీ రైట్స్ అమ్మినట్టుగా సినీ వర్గాల్లో టాక్. ఆ రకంగా ఈ అమౌంట్ అయితే ప్రచారంలో అయితే ఉంది. ఈ స్థాయిలో రాజమౌళి గారు ప్లాన్ చేస్తారు. ఆయన మార్కెటింగ్ స్ట్రాటజీకి హ్యాట్సాప్ చెప్తూ చాలా మంది పోస్టులు పెడుతున్నారు. మామూలుగా అయితే ఎవరు కూడా ఇలా ఓటీటీ రైట్స్ ఇచ్చేసి స్ట్రీమ్ చేసిన సందర్భాలు మనం చూడలేదు. కేవలం రాజమౌళి గారు ఫస్ట్ టైం ఈ విధంగా తీసుకొచ్చారంటే నేను అర్థం చేసుకోవచ్చు ఆయన ఎలాంటి స్ట్రాటజిస్ట్. సో అలా మొత్తం Jio Hotstar OTT streaming rights అయితే వాళ్ళకి ఇచ్చేసారు. నిన్న స్ట్రీమ్ కూడా అయిపోయింది. మరి 50 కోట్లు పెట్టి కొన్న ఓటీటీ సంస్థ ఖచ్చితంగా వ్యూవర్షిప్ అయితే అద్భుతంగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఆ రకంగా ఈ సినిమాకి సంబంధించి వ్యూవర్షిప్ కూడా చాలా అద్భుతంగా వచ్చినట్టుగా చెప్తున్నారు. ఏకంగా దాదాపు 30 మిలియన్ల వ్యూస్కు అయితే ఈ వ్యూవర్షిప్ హాట్స్టార్లో వచ్చిన ఈ వ్యూవర్షిప్ని వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. సో అది కొన్ని రోజుల తర్వాత చేస్తారని తెలుస్తుంది. అండ్ ఆ ఈవెంట్ని లైవ్ అయిపోయిన తర్వాత కూడా తీసేస్తారు, ఇప్పుడైతే కనబడట్లేదు. అయితే కొంత ఇన్ఫర్మేషన్ సినీ వర్గాల్లో అయితే చెక్కలు కొడుతున్న దాని ప్రకారం సో ఎంత వ్యూవర్షిప్ వచ్చిందని చూస్తే దాదాపు మొత్తం కలుపుకొని 30 కోట్ల వ్యూవర్షిప్ సాధించిందని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ స్థాయిలో వ్యూవర్షిప్ అయితే దీనికి వచ్చేసింది. సో అటు జియో హాట్స్టార్ కూడా చాలా ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ మొత్తంలోనే వ్యూవర్షిప్ వచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. సో ఈ స్థాయిలో ఒక గ్లిమ్స్ రిలీజ్ చేయడానికి పెట్టిన ఈవెంట్కి ఇలాంటి వ్యూవర్షిప్ రావడం అనేది అయితే చాలా అద్భుతం అని కూడా వర్ణిస్తున్నారు. ఇక ఆ జియో హాట్స్టార్ లైవ్ స్ట్రీమింగ్లో ఇది ఎన్నో పొజిషన్లో ఉందని చూసుకుంటే, సో అసలు ఒక టాప్ 5 లిస్ట్ చూసుకుంటే, సో ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ 2025, అది ఫైనల్ మనకు తెలిసిందే, భారత్కి న్యూజిలాండ్కి మధ్య జరిగింది. దీనికి 124.2 క్రోర్స్ వ్యూవర్షిప్ అయితే సాధించుకుంది ఆ క్రికెట్ ఫైనల్ క్రికెట్. అలాగే ఇది మొదటి ప్లేస్ లో ఉంది. ఇక ఐపీఎల్ 2025 ఫైనల్ చూసుకుంటే ఆర్సీబీకి పంజాబ్కి మధ్య జరిగింది. సో దీనికి ఇది 67.8 కోట్ల వ్యూవర్షిప్ అయితే సాధించింది. ఇది సెకండ్ ప్లేస్ లో ఉంది. ఇక మూడో ప్లేస్ వచ్చేసరికి ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ 2025 సెమీఫైనల్, అది భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా. సో 2025 సెమీఫైనల్ మనం గెలిచాం ఆస్ట్రేలియా మీద, రోహిత్ శర్మ గారు రిపీట్. సో ఈ కట్ చేసుకోండి. ఇక మూడో ప్లేస్ వచ్చేసరికి ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ 2025 సెమీఫైనల్, అది ఆస్ట్రేలియాకి భారత్కి మధ్య జరిగింది. మనం గెలిచాం, గెలిచి ఫైనల్కి వెళ్ళి ఫైనల్లో కూడా గెలిచాం. ఈ సెమీఫైనల్కి 66.9 మిలియన్ కోట్ల వ్యూస్ అయితే రాబట్టింది. సో అలా మూడో ప్లేస్లో అయితే ఇది ఉంది. ఇక తర్వాత ఫోర్త్ ప్లేస్లో వచ్చేసరికి ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ 2025 మ్యాచ్ భారత్కి పాకిస్తాన్కి మధ్య match. So Bharat Pakistan match ICC ఈవెంట్లో జరిగినప్పుడు 60.2 క్రోర్స్ల వ్యూస్ అయితే వచ్చాయి. 60.2 క్రోర్స్ వ్యూస్ ఇది కూడా సాధించి ఫోర్త్ ప్లేస్ అయితే సాధించుకుంది. ఇక తర్వాత fifth place IPL 2025 match CSK versus MI match 31.1 crores views సాధించి ఇది ఫిఫ్త్ ప్లేస్ అయితే సాధించుకుంది. ఈ విధంగా టాప్ 5 అంటే మొత్తం మేజర్గా అయితే ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ 2025కి సంబంధించిన మ్యాచ్లే ఉన్నాయి. ఆ తర్వాత ఐపీఎల్కి సంబంధించి 2025 ఐపీఎల్కి సంబంధించి ఆర్సీబీ పంజాబ్ ఫైనల్ మ్యాచ్, ఆ తర్వాత సిఎస్కే ఎంఐ మ్యాచ్, ఈ రెండు ఉన్నాయి. సో మొత్తం మేజర్గా హైయెస్ట్ వ్యూస్ అయితే ఇలా ఉండి టాప్ 5లో అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు ఈ మహేష్ బాబు గారి ఈవెంట్ 30 క్రోర్స్ల వ్యూస్ సాధించినట్టుగా సినీ వర్గాల్లో అయితే టాక్. దానికి సంబంధించి అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్మెంట్ చేయలేదు కానీ సో ఆ లెక్కను చూసుకుంటే ఇది ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న సిఎస్కే వర్సెస్ ఎంఐ మ్యాచ్ ఏదైతే ఉందో 31.1 దీని తర్వాతే ఉండే అవకాశం ఉంది. అలా 6th or 7th place top 10 చూసుకుంటే టాప్ 10లో మాత్రం ఉంటుంది ఈ ఈవెంట్ అని చెప్పేసి చెప్తున్నారు. మరి జియో హాట్‌స్టార్ వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేస్తే మనకు కూడా తెలిసిపోతుంది. అండ్ అంతేకాకుండా దీన్ని వెరైటీ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో కూడా లైవ్ స్ట్రీమింగ్ చేశారు. ఇది విదేశాల్లో ఉన్న మన భారతీయుల కోసం అక్కడ కూడా లైవ్ స్ట్రీమింగ్ చేశారు. అక్కడ కూడా మంచి వ్యూయర్షిప్ సాధించినట్టుగా కూడా చెప్తున్నారు. సో దాన్ని కూడా తీసేశారు, యూట్యూబ్లో అయితే ఇప్పుడు లేదు. ఇప్పుడు మామూలుగా ఈవెంట్ జరిగిన తర్వాత ఒక్కొక్కటిగా మహేష్ బాబు గారి స్పీచ్ కావచ్చు, రాజమౌళి గారి స్పీచ్ కావచ్చు, ప్రియాంక చోప్రా గారిది, లేకుంటే పృథ్వీరాజ్ గారిది, కీరవాణి గారిది, ఇలా వీళ్ళ స్పీచ్ సపరేట్గా యూట్యూబ్ ఛానల్స్ చాలా వరకు స్ట్రీమ్ అవుతున్నాయి. కానీ హాట్స్టార్ అండ్ వెరైటీ అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఆ లైవ్ స్ట్రీమ్ ఈవెంట్ మాత్రం తీసేస్తారు, వాళ్ళు లేదు. సో ఆ వ్యూవర్షిప్ అయితే మరి సో అప్రాక్సిమేట్లీగా ఇలా ఉండొచ్చు. జియో హాట్స్టార్లో చూసుకుంటే 30 crores వరకు అని చెప్తున్నారు. ఇక వెరైటీ అండ్ యూట్యూబ్ ఛానల్ కూడా చాలా అద్భుతంగా వచ్చాయి. విదేశాల్లో ఉన్న భారతీయులు కూడా ఈ ఈవెంట్ కోసం వెయిట్ చేశారు, వాళ్ళు కూడా చూశారని చెప్తున్నారు. సో అలా ఒక జియో హాట్స్టార్ పరంగా చూసుకుంటే టాప్ 10లో ఉంటుంది. అది 6th or 7th ప్లేస్లో అయితే ఇది ఉంటుందని చెప్తున్నారు. ఆ రకంగా జియో హాట్స్టార్లో కూడా ఈ స్థాయిలో వ్యూవర్షిప్ సాధించి ఒక రికార్డ్ అయితే బ్రేక్ చేసింది, ఒక రికార్డ్ అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవాలి. ఒక సినిమా ఈవెంట్ అంటే మామూలుగా అన్ని మనం క్రికెట్ మ్యాచ్లు చూస్తూ వస్తున్నాం, ఒక సినిమా ఈవెంట్ ఇలా ఇంతలా వ్యూవర్షిప్ అయితే సాధించుకుంది. సో ఇక మున్ముందు మహేష్ బాబు గారు అన్నట్టు ఇంకెన్ని ఈవెంట్లు ఉంటాయో చూడాలి. అవి ఇంకెటువంటి మరి ఓటీటీ రైట్స్కి ఇస్తారా లేకుంటే యూట్యూబ్లోనే స్ట్రీమ్ అవుతాయా చూడాలి. మరి ఓటీటీ రైట్స్ ఇస్తే ఇక ఓటీటీలో వీటికి సాధించిన మొత్తం వ్యూవర్షిప్ ఎలా ఉంటుందో కూడా మనం వెయిట్ చేసి అయితే చూద్దాం. సో మున్ముందు అయితే ఈ సినిమాకి సంబంధించిన చాలా బిగ్ బిగ్ ఈవెంట్స్ అయితే జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం వాటి కోసం. Thank you so much.